నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీనారాయణి శారీ షోరూమ్ వారి కొత్త store Satyabhama designer weaves. Narayani Reddy గారు మీ అందరికీ పరిచయమే. అన్నీ కూడా ప్యూర్ వెరైటీ ఇస్తూ మనందరి మనసుల్ని దోచుకున్నారండి.
నమస్తే అండి.
కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. చూడండి ఎంత పెద్ద స్టోర్. నేను ఆల్రెడీ ఇంత ముందు వీడియోలో మీకు స్టోర్ అంతా కూడా చూపించాను. ఇంకా చాలా ఉన్నాయండి చీరలు, కాకపోతే నేను అన్నీ కూడా ఒక వీడియోలో అంటే లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేకపోయాను. ఇక ఎప్పట్లాగా నేను ఒక్కొక్క వీడియో మీకు అందిస్తానండి. ఈరోజు అన్నీ కూడా ప్యూర్లో ఉన్న వెరైటీ. అంటే ఈ స్టోర్లో కూడా ఏంటంటే వీళ్ళ ఆలోచన, అంటే నారాయణ రెడ్డి గారి ఆలోచన ఓన్లీ ప్యూర్ వెరైటీలు అన్నీ కూడా మంచి క్వాలిటీ తోటి మంచి ధరతోటి ఇవ్వాలనే ఈ కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఇది ఇప్పుడు మనకి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. Address అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. ఇక్కడ లేని వెరైటీ అంటూ లేదండి. అన్నీ అన్నీ అంటే పట్టులు కాదు, పట్టులు పక్కన పెట్టేసాను, కొంతకాలం బోరు కొట్టేసింది మనకి. మిగిలిన డిజైనర్ శారీస్ వేరే వేరే ఫంక్షన్స్ కట్టుకోవడానికి, లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్ కట్టుకోవడానికి కొంతమంది హ్యాండ్లూమే కడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే ప్యూర్ వెరైటీ నాకు బాగా అలవాటు చేస్తుంది మేడమే. వాళ్ళ స్టోర్లో నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ప్యూర్ వెరైటీ తీసుకోండి మేడం, మీరు నాలుగు చీరలు కొనే బదులు ఒక్కటే తీసుకోండి, అది ఎలా ఉంటుందో నాకు చెప్పండి అనేవారు.
అవును.
ఎప్పుడైతే నేను ప్యూర్ వెరైటీ కట్టానో ఇంకా నేను ఆ చీరలు ఎక్కువ కొంటున్నానండి. చిన్న చిన్న చీరలు ఐదు వేల రూపాయలు అంటే కొనద్దని కాదు, నాకు షూటింగ్స్ నిమిత్తం కంఫర్ట్ కోరుకోవడానికి. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, ఇది కోర విత్ జామ్దాని వర్క్. ఈ స్టోర్లో ఏంటంటే టస్సర్లో ఎన్ని వెరైటీస్ అంటే టస్సర్ టిష్యూ జామ్దాని వీవింగ్ అసలు నాకు తెలిసి ఎక్కడా లేదు Hyderabad లో. మరి ఏమైనా జూబ్లీహిల్స్ అక్కడక్కడ డిజైనర్ స్టూడియోలో దొరకాలేమో తప్పితే ఎక్కడా లేదండి. అటువంటి శారీస్ని స్టోర్లో మీకు పరిచయం చేశారు. అందుకోసం మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. మరి ఎప్పట్లాగే మనం వీళ్ళ స్టోర్ నుంచి కొంత వెరైటీని మనం చూద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. నమస్తే మేడం.
నమస్తే అండి.
ముందుగా మీకు మళ్ళీ చెప్తున్నాను నా ఆశీస్సులు, నా శుభాకాంక్షలు కూడా.
Thank you so మచ్ అండి. మన సబ్‌స్క్రైబర్స్ అందరికి కూడా thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ కూడా మాకెప్పుడూ కావాల్సుంటుంది.
అలాగే వాళ్ళ ఛానల్ నుంచి కూడా రెగ్యులర్ ఉంటాయి, మీరు అలా చూసుకుని కూడా తీసుకోవచ్చు. కానీ ముందే చెప్పేశాను నారాయణ రెడ్డి గారికి ఏంటంటే ప్యూర్లు ఏ వెరైటీ కొత్తది వచ్చినా నాకే ఇవ్వాలి, తర్వాత మీరు పెట్టుకో, తర్వాత వాళ్ళ ఛానల్లో పెట్టుకోవాలి.
ఫస్ట్ చ మీ ఛానెల్‌లోనే బెటర్.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ టేస్ట్ ఉన్నవారండి. అంటే మిగతా వారు లేరు అని గురించి కాదు, కానీ ఎప్పుడు కొత్త వెరైటీ నా నుంచి వస్తుందా, దాన్ని మనం చక్కగా ఆస్వా అంటే తీసుకుందాము, ఎలా ఉందో తెలుసుకుందాం దాని గురించి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మా సబ్స్క్రైబర్స్.
యెస్. అవునండి.
అందుకోసమని నేను అడుగుతున్నాను. వాళ్ళకి ఏమేమి ఇష్టమో నాకు కూడా తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది.
అవును.
మరి ఈ రోజు మనం చూపించే శారీస్ ప్యూర్ బెనారస్ పట్లు.
అన్ని వ్యూ ప్యూర్ బెనారస్ పట్టులో చూద్దాం మనం.
ఓకే అండి, మరి ఆలస్యం చేయొద్దు, మీరు చీరలు చూసేసుకోండి. నేను ఒక్కొక్కటి రేటు అలాగే కలర్స్ అన్ని కూడా మేడంని అడిగి మీకు చెప్తూ ఉంటాను. ఫస్ట్ ఇది చెప్పండి.
బెనారస్ పట్టులోనే మనకి పోల్కి డాట్స్ లాగా వచ్చేసి ఇలా లేరాయ స్టైల్‌లో మంచి కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్.
అచ్చా, చాలా బాగుంది, కొత్త కలర్
అలాగే ఆ మీరు ఫ్యాబ్రిక్ని చూడండి. రెగ్యులర్గా వీటిలో టూ త్రీ వస్తాయి, కాకపోతే ఏది అది కాంప్రమైజ్ అనేది లేదు.
వచ్చాయి. <laughs> కొంచెం పలుచుగా ఉండి ఎగిరిపోతూ ఉండే క్లాత్ కూడా ఈ డిజైన్లో వచ్చేస్తుందండి. కానీ ఇది మనకి ప్యూర్ వస్తుంది, చాలా బాగుంది. చాలా మంది ఏమంటున్నారంటే మీరు వెళ్ళిన ప్రతి షాప్లో బాగుంది బాగుంది అంటున్నారు, మేము ఏది కొనుక్కోవాలంటున్నారు. నేను వెరైటీస్ అన్నీ చూపించేది ఫైనల్గా మీరు సెలెక్షన్ చేసుకోవటానికి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళండి.
సెలెక్షన్ వాళ్ళు. అవును,
అది ఒకే చోట మనం అన్నీ అందించలేము. వీళ్ళ దగ్గర కొన్ని వెరైటీస్ బాగుంటాయి, ఇంకో దగ్గర ఇంకో వెరైటీ బాగుంటుంది. మీరు చూసుకుని దాని ప్రకారం పర్చేజ్ చేసుకోండి. ఇక నారాయణి శారీ షోరూమ్లు ఇప్పుడు మనకు కొత్తగా లాంచ్ చేశారు సత్యభామ డిజైనర్ వేవ్స్లో. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఆల్రెడీ నేను మొత్తం షాప్ సెర్చ్ చేశాను, చూసేసాను మొత్తం. చాలా చాలా బాగున్నాయి. నా లిస్టే పెద్దది ఉంది, నేను ఒక్కొక్కటి కొనుక్కుని మీకు చక్కగా చూపిస్తాను. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ప్యూర్ బెనారస్ పట్టులో వస్తుందండి.
చాలా బాగుంది.
చాలా హ్యాండ్లూమ్ శారీ, ప్రతిదీ హ్యాండ్లూమ్, పవర్ లూమ్ అనేది అసలు లేదు.
కంచి బోర్డరు ప్లస్ మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
టిష్యూ పళ్ళు లాగా వచ్చి పళ్ళులో కూడా సీక్వెన్ అదే చిన్న బుట్టి వస్తుంది.
ఓకే,
పళ్ళు చూడండి, పట్టు మీకు ఇప్పుడు ఇక్కడే తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ అనేది ఎంత క్వాలిటీ ఉంది అనేసి.
తెలుస్తుంది. ఈ క్లాతే తెలుస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాదు.
లేదు,
అంటే మనకి గ్రీన్కి ఇలా పికాక్ గ్రీన్కి ఈ కలర్ కూడా, ఇది కూడా గ్రీన్ ఫ్యామిలీకి సంబంధించిందే, లైట్ గ్రీన్
అవును, లైట్. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఇవి ఎంతవరకు ఉండొచ్చు మేడం? సార్ మీరు రేట్ కూడా చెప్పేసేయండి.
వీటి కాస్ట్ వచ్చేసి eleven thousand twenty percent off.
అచ్చా, లెవెన్ థౌజండ్ చేంజ్ వరకు ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మరి ట్వంటీ అంటే సామాన్య విషయం కాదు పట్టు చీరల మీద. ఆగస్టులో పెళ్లి ముహూర్తాల ద్వారా వెంటనే మీరు పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఆన్లైన్ కావాలన్నా మీరు ఇచ్చేస్తారు కదా, మీరు వీడియో కాల్లో కూడా చూసుకొని తీసుకోవచ్చు.
ఆన్లైన్ కావాలన్నా ఇచ్చేస్తామండి.
ఇవి తీసేసుకోమా అటు వచ్చి. నెక్స్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు, ఎంత బాగుంది అసలు.
పట్టులో ఇది both side same border, single tone colour.
అచ్చా,
ఇక్కడ వచ్చేసి మనకి మంచి వీవింగ్ వస్తుంది, మీనాకారి కూడా సిల్వర్ ఇవ్వడంతో ఎక్కువ సిల్వర్లో ఉండడానికే చూసాము శారీస్.
వీవింగ్ అందులోకి సిల్వర్ ఇవ్వడంతో చాలా బాగుంది మేడం. చాలా బాగుంది, మంచి కలర్ అండి. కొంచెం మనకి వైన్ షేడ్ లేకపోతే ద్రాక్షలో పైన ఉండే కలర్ అలా వచ్చింది. బ్లౌజ్ ప్లెయినే వస్తుందేమో.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది.
మాటలు లేవండి, చీర అంత బాగుంది.
మనకి గ్రేప్ వైన్ కలర్ లాగా అట్లా వస్తుంది, బ్లాక్ గ్రేప్ కలర్. దీనిలో కూడా టూ కలర్స్ ఉన్నాయి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఎంతవరకు ఉందో మనం చెప్తే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటారు. ఇలా చూసుకోండి, తీసుకోండి. ఇది కూడా మనకి ఏంటంటే నైన్టీన్ థౌజండ్ అలా వస్తుంది. ప్యూర్ వెరైటీ అండి, అంతేనా? తప్పు చెప్పానా?
తప్ప nineteen thousand sorry.
sorry, nineteen thousand వస్తుంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్
మనకి ఇది ఏంటంటే కడవా వివింగ్ వస్తుంది,
కదా. ప్యూర్ అసలు చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు
కడవా బుట్టి వస్తుంది మనకి, చాలా బెస్ట్ ఉంటుంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలు.
మనకి జరీ చూసారంటే చక్కగా ఇప్పుడు ఎక్కువ ఆ!
తెలిసిపోతున్నాయండి.
సింగిల్ టోన్సే యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడు మనకి ఆ వెరైటీలో క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇదొచ్చేసి మనకి మష్రూ బోర్డర్ పైన, అంటే ప్యూర్ పట్టు బోర్డర్ పైన మష్రూ బోర్డర్ ఇచ్చేసి, దానికి సిల్వర్ జరీతోటి ఇలా వీవింగ్.
వీవింగ్ చేశారు.
హారిజాంటల్ లైన్స్ ఇచ్చారు చక్కగా. ఇలా వస్తుంది.
చక్కగా పళ్ళుకు చిన్నగా మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. బార్డర్లో కూడా చాలా అందంగా వచ్చింది. ఇది మనకి ఓ
ఎప్పటినుంచో మీరు ప్యూర్సే పెట్టండి మేడం, ప్యూర్సే పెట్టండి అంటున్నారు కదా! మీ మాట ప్రకారం నేను కూడా ప్యూర్స్‌లోకి వచ్చేసాననమాట.
<laughs> చాలా బాగుందండి. ఈ మధ్య మళ్ళీ బ్లాక్ ఎక్కువ వస్తుంది కదా.
బ్లాక్ ఎక్కువ అసలు బ్లాక్‌లో వీటిలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే
అవును, కానీ అప్పుడు తగ్గాయండి. ఇప్పుడు మళ్ళీ బ్లాక్లో ప్రతి ప్యూర్ వెరైటీలో బ్లాక్ ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో మరొక కలర్. ఒక్కొక్కటి ప్రైస్ చెప్పడం కష్టం కాబట్టి ఇవన్నీ మీకు లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఆ! అవునండి.
వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే కొద్ది రోజులు మాత్రమే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
నైన్టీన్ థౌసండ్. నైన్టీన్
చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చింది ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి colour combination plus weaving style కూడా చాలా బాగుంది. మీరు అన్నట్టుగా పట్టు బోర్డర్,
ఆ! మష్రూ బోర్డర్‌కి ఈ బుట్టి.
సిల్వర్ అండ్ గోల్డ్ కూడా నీట్గా ఉందండి, చాలా అందంగా ఉంది. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా? ఓ బ్లాక్ అయితే మామూలుగా లేదు నారాయణ గారు అసలు.
బ్లౌజ్ వచ్చేసి మనకి వీవింగ్ ఆ!
ఇలా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది,
డిజైనర్ బోర్డర్ వచ్చేసి.
చాలా బాగుంది.
స్ట్రైప్స్ వచ్చేసినాయి బ్లౌజ్ కూడా. అసలు బ్లాక్‌లో అందుకనే నేను ప్రత్యేకంగా బ్లాక్స్ తెచ్చాను మేడం.
బాగుంది. అదే అంటున్నా, ప్రతి దాంట్లో కూడా అసలు
ప్రతి ఒక్కటి. నాకు బ్లాక్ అంటే మామూలు ఇష్టం. మీకు యెల్లో ఎలా ఇష్టమో నాకు బ్లాక్ అంత ఇష్టం అనమాట.
బ్లాక్. <laughs> దీనికి కొంచెం ఏదైనా ఆ బ్లౌజ్తో పాటు డిజైనర్ బ్లౌజ్ కూడా ప్లాన్ చేస్తే ఇంకా బాగుంది.
ఆ! బ్లౌజే ఇది డిజైనర్ ఇచ్చారు. ఇంకా మనకి కావాలి అంటే blouse sixteen thousand five hundred twenty percent off ఉంటుంది.
అచ్చా, ఇది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్. వీటన్నిటి మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే కొత్త స్టోర్ కదండి, సో మరి వాళ్ళ కస్టమర్స్కి ఒక మంచి ప్రైజ్ ఇవ్వాలని.
మరి ఏదో ఒకటి మా ఏదో ఒకటి ప్రైస్‌లో ఇవ్వాలి కదా!
ఇది చాలా బాగుంది మేడం కదా, అసలు రెగ్యులర్ డిజైన్లా కాకుండా చెక్స్లా వచ్చి
చాలా బాగుందండి. చెక్స్ వచ్చేసి మళ్ళీ మష్రూ బోర్డర్ వచ్చేసి దాని మీద మనకి వీవింగ్ అనేది చూడండి.
వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ప్లస్ బార్డర్, కింది బార్డర్లో డిజైన్ కూడా చూడండి చాలా కొత్తగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి. ఇందులో మరొక కలర్ ఉంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇచ్చారు.
అచ్చా, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. వావ్, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
పర్పుల్.
ఇది కూడా ఒకసారి ధర చెప్పేసాయి.
Sixteen thousand అండి.
Sixteen thousand pure handloom Banaras పట్టు శారీస్ అండి. విత్ వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఒకటి కాదు రెండు కాదు.
దీనికి వచ్చేసి మనకి లైలాక్ కలర్లో వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
ఇది ఇంకా బాగుంది. లైట్ కలర్ ఏమో చాలా బాగుంది.
అసలు పట్టు చూడండి.
పట్టు పట్టు క్వాలిటీ కూడా తెలుస్తుంది మేడం.
అసలు నేను రీల్ నేను రీల్ పెట్టేసాము. పెట్టేస్తే ముందు నుంచే బుక్ చేసుకుంటామన్నారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఎన్ని రోజులు టైం పట్టింది పట్టు అంతా వారణాసి వెళ్ళినప్పుడు?
మన వన్ వీక్ పట్టిందండి.
వన్ వీక్ అక్కడే ఉండిపోయారు.
అక్కడే ఉండిపోయాం.
పాపా ఓపిగ్గా తిరిగి చూసి తనే సెలెక్ట్ చేసుకుని.
ఆ! మళ్ళీ ఎండల్లో గదా! ఆ వేడికి మామూలుగా లేదు.
ఎండల్లో
అందులో వీవర్స్ దగ్గర తేవడం అనేటప్పుడు చిన్న చిన్ని గల్లీలుంటాయి. మొత్తం కాలినడకే ఇంకా.
బాబా ఎంత లోపలైనా నడుస్తూ వెళ్ళాల్సి.
మనం ఎంత లోపలైనా సరే నడుస్తూ వెళ్ళాలి. మరి ఒక నుంచి బైక్ కానీ, ఆటో కానీ ఏది వెళ్ళదు వీవర్స్ దగ్గరికెళ్ళినప్పుడు.
<coughs> ఈ ఎండల్లో పడి వారణాసిలో అంటే చాలా ఎండ ఉంటుందండోయ్. ఆ ఎండల్లో వెళ్ళి ఓపిగ్గా, ఇప్పుడే కాదు మనకి కేపీహెచ్పిలో శ్రీనారాయణ శారీ షోరూంలో కూడా ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ తనే వెళ్ళేవారు. ఓపిగ్గా వెళ్ళి చూసి క్వాలిటీ చూసుకుని తీసుకొచ్చేవారు. అలా ఉండబట్టే ఈరోజు మరొక కొత్త స్టోర్ తోటి మీ ముందుకు రాగలిగారండి. ఎప్పుడైనా సరే ఏ స్టోర్ వారైనా క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. నేను చూసిన నా ఈ జర్నీలో నేను చూసిన షాప్స్ని బట్టి చెప్తున్నాను.
Thank you ma'am.
ఇందులో మరొక కలర్ ఉంది.
చూడండి, ఇదొచ్చేసి మష్రూ బోర్డరు. ఇది గోల్డ్ జరీతో బుట్టిచ్చి సిల్వర్‌తో మీనాకారి. ఇక్కడ సిల్వర్ జరీతో ఇచ్చేసి గోల్డ్ జరీతో మీనాకారి.
ఓకే.
బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి దీనిలో.
ప్లస్ ఏంటంటే మంచి లైట్ కలర్ ఏమో ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది.
చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. చాలా బావుంటుంది.
చాలా బాగుందండి. ఇప్పుడు ఆగస్ట్లో ముహూర్తాల వాళ్ళకి మంచి యూజ్ అవుతుంది.
మనం రేర్‌గా
అంటే అసలు ఈ కలర్ ఎంత బాగుంది మేడం కదా, కొత్త colour.
ప్రతి కలరు అలాగే ఉంది.
Plus twenty percent discount entire store అండి. మొత్తం స్టోర్లో మీరు ఏ చీరైనా కొనుక్కోండి.
వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి మ్యామ్. కాకపోతే వీడియో లెంతీ అయిపోతుంది కదా!
ఓకే, తప్పకుండా మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్నీ చూపించట్లేదు. ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్.
సార్ సెవెంటీన్ థౌజండ్ ఉంది, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇది ఏమైనా ఉందా చీర అసలు కదా, నా ఫేవరెట్ కలరు.
మీ ఫేవరెట్ కలరా? <laughs>
కలర్ కంటే కూడా మేడం ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే బార్డర్లో డిజైన్ చూసారా మీరు?
ఆ! Mashru border plus creeper design.
creeper design లాగా వచ్చింది.
Regular కాకుండా ఒక డిజైనర్ స్టైల్.
కాదు, అవును, చాలా క్లాస్గా ఉందండి చీర. కడితే నేను ఇమాజిన్ చేసేసుకున్నాను ఎంత అందంగానో ఉంటుంది, అర్థమైపోయింది నాకు. ఇది పళ్ళు, బ్లౌజ్
మంచి బ్లౌజ్ వాళ్ళు ఇవ్వడం కూడా బ్యూటిఫుల్ బ్లౌజ్. మనం వేరే బ్లౌజ్ అవసరం లేదు.
లేదు, ఇదే బాగుంది.
దీనికి డిజైనర్ బ్లౌజ్ అవసరం లేదు. ఇదే డిజైనర్ బ్లౌజ్.
ఇది మంచిగా స్టిచ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంది.
చాలా అందంగా ఉంటుంది.
ఇందులో కలర్స్ ఉంటే ఇచ్చేమో,
ఆ! వీటిలో ఇలా డిజైన్స్ ఉంటాయండి.
అంటే కొంచెం బార్డర్ మారుతుంది అంతే.
ఆ! బోర్డర్‌లో బుట్టి అట్లా మారుతుంది.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి ఇంగ్లీష్ కలర్. బ్లూ కూడా చాలా బాగుంది. మొత్తం ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు బార్డర్ చేంజ్ వస్తుంది.
ఆ! ఇలా చాలా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్‌లో బుట్టీసు అలా మారుతూ ఉంటాయి.
ఓకే,
చెక్స్‌లో చాలా కలెక్షన్ ఉంది. ఇప్పుడు చెక్స్ బాగా ట్రెండింగ్‌లో ఉంది.
ఆహా, మీకు ఇలా నచ్చితే కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు నచ్చిన చీరని చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోండి.
త్వరగా తీసేసుకుంటే <chuckles> ఆ!
nagasree diaries చూసామనండి, నా తరపు నుంచి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు చక్కగా యూస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ నెక్స్ట్ శారీ చూడటానికి వెళ్ళే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి, మనం ఇంకా చాలా కలెక్షన్ చూసేద్దాం. ఇది ఇంకా బాగుంది కదా, ఆ బార్డర్ వలన హైలైట్ అయింది మేడం.
స్కర్ట్ బోర్డర్ స్టైల్ వచ్చింది. మనకి గద్వాల్లో వస్తాయి ఈ బోర్డర్స్.
గద్వాల్లో వస్తుంది,
దాన్ని వాళ్ళు డిజైన్ చేశారు.
డిజైన్ చేశారు. చాలా ఎలా అంటే బార్డర్ కూడా మరి ఏదో కొట్టొచ్చేసినట్టు కాకుండా సింపుల్ డిజైన్ లాగా ఉండి అందంగా ఉందండి. కంచి బార్డర్ స్టైల్లో మన గద్వాల్ బార్డర్ అని చెప్పొచ్చు. మిడిల్లో కూడా మొత్తం సిల్వర్లో చిన్న చిన్న బంచెస్ ఇచ్చారు. కలరు చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంది. డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. కొత్త స్టోర్ని లాంచ్ చేశారు శ్రీ నారాయణ శారీ షోరూమ్ వారు. నారాయణ రెడ్డి గారు మీ అందరికీ పరిచయమే. కేపీహెచ్పీలోనేనండి. చాలా పెద్ద స్టోర్ అనమాట. మొత్తం డిజైనర్ శారీస్ ఒకటని కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఉండే దేశంలో ఉండే అన్ని రకాలు చాలా వరకు మెయింటైన్ చేశారు. జూట్లో కానీ ఖాదీలో కానీ ఒకటని కాదండి, దేనికి మించి దాని. నాకు అన్నింటికంటే కూడా బాగా నచ్చింది నారాయణ గారు టస్సర్లో అసలు టిష్యూ, టస్సర్ టిష్యూ అయితే అసలు మామూలుగా లేదండి, అంత బాగున్నాయి శారీస్.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ ఇయ్యమ్మా.
ఆ! డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
నేను ఒకసారి టస్సర్ టిష్యూ తప్పకుండా మీకు ఒక వీడియోలో చూపిస్తాను. చాలా బాగుందో శారీ, చాలా బాగుంది.
కలర్స్ కూడా అంతే. ఇప్పుడు సింగిల్ టోన్స్ బాగా ట్రెండింగ్‌లో ఉన్నాయి ma'am. Eighteen thousand five hundred
Eighteen thousand five hundred ఉంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. అలాగే కొత్త store Satyabhama designer weaves launch అయిన సందర్భంలో టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఫ్లాట్ టూ థౌజండ్ శారీ మీకు ఫ్రీ.
ఫ్రీ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీ.
నేను ఆఫర్స్ బాగా చెప్తాను మా వాళ్ళకి, చీర కంటే కూడా
<laughs> అవునండి. మీకు చాలా ఇంట్రెస్ట్‌ను హ్యాపీ ఉంటారు మీరు.
ఇంట్రెస్ట్.
ఆఫర్స్ ఉన్నప్పుడు హ్యాపీ ఉంటారు.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు పది రూపాయలు కలిసి వస్తుందంటే నాకు కూడా చాలా సరదా.
అవును.
ఇది ఇంకా బాగుంది మేడం.
సింపుల్ ఎలిగెంట్. ఏం లేదు శారీలో ఏం లేదు. అంటే చూడ్డానికి ఏం లేదు.
అంటే కడితే మాత్రం చాలా అందంగా ఉంటుంది మేడం.
కడితే దాని లుక్. ఆ! సిల్వర్ జరీ బుట్టి, గోల్డ్ జరీ చిన్న చిన్ని రుద్రాక్ష లాగా ఇచ్చేసారు.
ఇచ్చారు.
సింపుల్ శారీ. మంచి పళ్ళు, డిజైనర్ పళ్ళు.
పళ్ళు కూడా చాలా చక్కగా ఈ కలర్కి ఆ కలర్ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్.
వావ్, ఏమండి ఏమైనా ఉందా చీర అసలు? సూపర్ శారీ అండి. ప్లస్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇందులో కలర్ ఉందమ్మా, మంచి కలర్ అండి. ఇంకా మంచి బ్రింజాల్ కలర్, మంచి కలర్.
దీనికి కూడా కాంబినేషన్ బాగుంది.
లెమన్ ఎల్లోలో మీకు బ్లౌజ్ వస్తుంది.
Sixteen five.
Sixteen five ఉందండి, ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసుకోండి. కలర్స్ కొత్తగా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి కలర్స్.
కలర్స్ కొత్తగా. చాలా జాగ్రత్త తీసుకున్నామండి. కొన్ని చోట్లకైతే టూ టైమ్స్ వెళ్ళాల్సి వచ్చింది.
అంతే కదా, ఇప్పుడు ఒక కొత్త స్టోర్ మళ్ళీ నారాయణ శారీ షోరూమ్ నుంచి కొత్త స్టోర్ వస్తుంది, లాంచ్ అవుతుందంటే మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. నేను కూడా నిజంగా నిన్ననే వచ్చానండి టూర్ నుంచి, అసలు గొంతు అయితే రావట్లేదు పైకి కూడా. కానీ కొత్త స్టోర్ లాంచింగ్ మానేస్తే ఎలాగా, ఎందుకంటే వెరైటీ చాలా బాగుంటుంది. అసలు ఎలా ఉన్నాయో మనం చూడాలి.
మీరు వచ్చిన తర్వాత లాంచ్ చేయాలని మేము కూడా వెయిట్ చేసాం కదా.
మీ అందరికీ వెయిట్ చేస్తారండి. ఫస్ట్ అయితే నారాయణ గారు నైన్టీన్త్ అనుకుంటా కదా, నైన్టీన్త్ అయితే నేనేమో పదిహేను ప్రయాణం.
నైన్టీన్త్
అక్కడికి అన్నాను, మేడం మీరు స్టోర్ లాంచ్ చేసేసుకోండి, నేను వచ్చిన తర్వాత తప్పకుండా వస్తానంటే, వద్దండి మీరు ఉండండి, మీరు కలెక్షన్ చూడండి అన్నారు. నా మీద పెట్టుకున్న నమ్మకానికి ఆవిడకి thank you so much చెప్తున్నాను. అలాగే ఆ వెరైటీస్కి మించి ఉన్నాయండి. నిజంగా మనం వెయిట్ చేశారు. నేను చూస్తే చీరలన్నీ కూడా మైండ్ బ్లోయింగ్ అండి, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఇయ్యమ్మా,
బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అసలు కలర్ కాంబినేషన్ అండి కదా, చాలా
బ్లౌజ్ కూడా చక్కగా హారిజాంటల్ లైన్స్ చాలా బ్యూటిఫుల్. అసలు ఈ కలర్కి ఈ కలర్ మాక్సిమం రాదు.
కదా.
మన దగ్గర రకరకాల శారీస్ ఉండొచ్చు కాకపోతే కలర్ కాంబినేషన్స్ కష్టం.
అవును, ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ ఒకటి వచ్చి దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి.
చక్కగా సిల్వర్ జరీ, గోల్డ్ జరీ
ఈ బుడ్డి స్టైల్ కూడా చాలా బాగుంది. బ్లాక్ మీ ఫేవరెట్ వచ్చేసింది.
నా ఫేవరెట్ ప్రతి శారీలో.
ఖచ్చితంగా ఒక బ్లాక్ ఉంటుందండి.
ఫోర్టీన్ ఫైవ్
ఫోర్టీన్ ఫైవ్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు శారీస్ ఇవి, కంప్లీట్ లైట్ వెయిట్, పద్నాలుగు వేల ఐదు వందలు. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
థర్టీన్ ఫైవ్ అండి. ఈ బోర్డర్లెస్ ఈ త్రీ శారీస్ థర్టీన్ ఫైవ్.
అచ్చా అచ్చా, రెండు రకాలు ఉన్నాయండి. కొంచెం మనం ఏంటంటే ఒక ధర అటు ఇటు అయినా మీరు ఫైనల్గా స్టోర్ వారితో తెలుసుకుని మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఏ చీర మీరు సెలెక్ట్ చేసి తీసుకున్నా కూడా ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఎందుకు ఇన్నిసార్లు నేను డిస్కౌంట్ క్లాత్ బాగుందని చెప్తున్నాను అంటే, ఆగస్టులో ఉన్న పెళ్లి ముహూర్తాల వారికి చాలా చక్కగా యూజ్ అవుతాయి. కంచిపట్టు కాకుండా మిగిలిన అన్ని వెరైటీ పట్లు మనం తీసుకోవాలనుకుంటాం. మీరు వేరే వేరే చోట వెతకడం కంటే కూడా ఈ కొత్త స్టోర్కి రండి, Satyabhama Designer Weaves. ఇక్కడికి వస్తే ఏంటంటే ఆల్ అండి, టిష్యూ పట్టులో అయితే మైండ్ పోతుంది కలెక్షన్. ఒక టిష్యూ పట్టు శారీ ఏమో పైతాని బార్డర్తో ఉన్నది ఒకటి ఇట్లా అయ్యి మీకు ఆ శారీ చూపిస్తాను. నిజంగా నాకు అది చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నేను తప్పకుండా అది వీడియో చేస్తాను. బ్లౌజ్ తోటి ఇయ్యమ్మా. ఇవి మనకి ట్వంటీ వరకు ఉన్నాయండి. అసలు ఏమైనా ఉందా మేడం అసలు ఈ చీర?
అవునండి,
ప్యూర్ టిష్యూ పట్టు అండి. దానికి ఏంటంటే మేడమే ఇట్లా మంచి పట్టు బ్లౌజు డిజైన్ చేశారు. అందులో ఆల్రెడీ మీకు బ్లౌజ్ ఉంది, డిజైనర్ బ్లౌజ్ ఉంది.
డిజైన్ బ్లౌజే వస్తుంది, సింగిల్ మునియా వస్తుంది.
కానీ చాలా చాలా బాగున్నాయండి టిష్యూ పట్టు.
మనం కూడా కట్టొచ్చు మ్యామ్, పిల్లలే కదా ఎవరైనా కట్టొచ్చు, ట్రాన్స్పరెంట్ ఉండదు.
ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఇది ఇలా బ్లౌజ్. ఇవి కొంచెం మీకు ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు కావాలనుకుంటే ఇది మీరు పిక్ తీసి పెట్టుకోండి, మేడంకి పంపించి మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు వస్తున్న కొత్త వెరైటీలో నాకు ఇది చాలా బాగా నచ్చింది.
చాలా
స్టోర్లో ఆల్ అన్ని వెరైటీస్ బాగున్నాయి. నాకు బాగా నచ్చింది ఏంటంటే టస్సర్ టిష్యూ ప్లస్ మళ్ళీ టిష్యూ పట్టు. టిష్యూ పట్టు అయితే మాటలు లేవండి, అంతా బాగుంది శారీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
చాలా సింపుల్ బోర్డర్స్ కావాలి అనుకున్న వారికి.
అంతే, మాకు క్లాస్ అంత హడావిడిగొద్దు, సింపుల్గా నీట్గా అలా చాలు అని అనుకునే వారికి ఈ శారీ.
హ్మ్. అవునండి. రిచ్ పల్లు.
ఇవి అందరికీ బాగుంటున్నాయండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటున్నాయి.
కంఫర్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసుకున్నా గానీ ఫస్టు
ఆ! కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి మనకి హాయిగా కూడా ఉంటుంది.
నేను కూడా అంతేనండి. అస్సలు హార్డున్నా, రఫ్ ఉన్నా కట్టలేను.
హ్మ్. అవును.
దానివల్ల ఏంటంటే నేను కడితే ఎంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫీల్ అవుతానో, కస్టమర్‌కి కూడా అలాగే ఇవ్వాలి అనేది ఆలోచన.
అవును. అదే ఆలోచించి మీరు తీసుకున్నారు. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయమ్మా?
హ్మ్.
కలర్స్ ఇచ్చేసాయి.
ఇక్కడ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది. వావ్! పింక్‌కి మంచి లైట్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూ, ఒక రకమైన different blue.
పీకాక్ హ్మ్. హ్మ్.
Complete light weight ఉంటాయండి. మీరు ఎలా కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుంది.
అసలు చూడండి ఇందులో ఫ్యాబ్రిక్ పేపరు, స్పాంజ్ రెండు ఉన్నాయి.
ఆ! చాలా లైట్ వెయిట్.
అయినా కానీ అసలు వెయిట్ పేపర్ వెయిట్ ఒక న్యూస్ పేపర్ వెయిట్ మాత్రమే ఉంటుంది సారీ.
ఆ! చాలా బాగుంది. పట్టు బాగుందండి. ఫస్ట్ క్వాలిటీ పట్టు బాగుంది. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా. ఆ కలర్ కూడా చాలా బాగుంది.
థర్టీన్ ఫైవ్ అలా ఉంటుంది.
ఎంత ఉంది మేడం ఇది?
థర్టీన్ ఫైవ్ అలా ఒక్కొక్క ఫిఫ్టీన్, ఇదొచ్చేసి ఫిఫ్టీన్ ఉందండి.
థర్టీన్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ ఫైవ్ ఆ రేంజ్ అంతే. అచ్చా.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టేసేయండి. ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే టూ థౌజండ్ వర్త్ చేసే శారీని కొత్త స్టోర్ లాంచ్ అయిన సందర్భంగా ఇస్తున్నారు. చాలా బాగున్నాయి. మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది కూడా ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
చాలా బాగుందండి. రేర్ కలర్ కాంబినేషన్ మనకేంటి పొడుగా వస్తుంది.
అవును,
చాలా సార్.
కలర్ బాగుంది. ఈ పెసరపచ్చకి మంచి కలర్ వచ్చిందండి.
ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్లో ఉంది. అలా థర్టీన్ నుంచి ఫిఫ్టీన్, సిక్స్టీన్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్స్.
అది అందుకే ఇంకా మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయని ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి ఇందులో. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఎమరాల్డ్ గ్రీన్ అంటాం కదా మనం, దానికి పర్పుల్ ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఒకప్పుడు పా మనకి జయప్రద గారు వీళ్ళందరూ ఎక్కువ కట్టే కలర్ ఇది.
అప్పుడులో పట్టు పెళ్లి పట్టు చీర అంటే మ్యాక్సిమం ఎక్కువ ఆ, మరీ మన అమ్మ వాళ్ళ టైం కాకుండా తర్వాత టైంలో ఇలాంటి కలర్, ఇలాంటి కలర్స్ ఉండేవి
ఈ కలర్ ఖచ్చితంగా ఉండేది కలర్. ఇలాంటిదే వచ్చిందండి. అవునవును, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టోర్ లాంచ్ అవడం వలన డిజైన్కి ఒకటి చూపిస్తున్నాను.
ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు వీడియో కాల్ ద్వారా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే అమ్మా, ప్రాబ్లం లేదు. మీరు తర్వాత అడిగినప్పుడు పిక్స్ పెట్టండి.
Fifteen thousand
Fifteen thousand. Next మళ్ళీ చెక్స్లో మరొక వెరైటీ.
చెక్స్
ఇప్పుడు చెక్స్ ఫ్యాషన్ అనుకుంటే ఎక్కువ కనబడతాయి.
చెక్స్ ఫ్యాషన్ అండి.
చాలా బాగుందండి. చిన్న అంటే మనం పెళ్లి తర్వాత వేరే అకేషన్ కట్టుకోవడానికి బాగుంటుంది. మనం ఎవరి ఫంక్షన్స్కైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. పొద్దు నుంచి సాయంత్రం దాకా మనం హాయిగా చీరతో ఉండిపోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్.
బ్లౌజ్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ అవును, ఓకే,
మనం వర్క్ చేయించుకున్నా కానీ ఆగుతుందండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మనకి ఇబ్బంది ఏం లేదు. మిడిల్లో బుట్టి చేంజ్ అవుతుంది.
చాలా బాగుంది కలర్ కదా, ఎంత బాగుందండి కలర్, చాలా బాగుంది.
అలాగే ఇలా కొంచెం ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఇలా వస్తుంది.
Sixteen thousand.
Sixteen thousand దాకా ఉందండి. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ లూమ్ బెనారస్ పట్టు శారీస్. మీరు కలర్స్ చూసుకోండి. ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. కొత్త స్టోర్ కదా, స్టోర్నే విజిట్ చేయండి. మీరు ఎప్పుడూ చూడని హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అంటే మనకి రేర్గా దొరికేవి, చూడమని నేను అనకూడదు, మళ్ళీ కోపం వస్తుంది మీకు. రేర్గా దొరికే కలెక్షన్ మాత్రం ఇక్కడ చాలా బాగుంది. ఇది కూడా మనకి చెక్స్లోనే మరొక వెరైటీ, చాలా బాగున్నాయండి.
చెక్స్లోనే మరొక వెరైటీ.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ లూమ్ బెనారస్ పట్టు శారీస్.
దీని పళ్ళు వచ్చేసి చాలా బాగా ఇచ్చారు చూడండి.
అవును, కడ్డీ స్టైల్
మనకి కడ్డీ స్టైల్లో సిల్వర్ కడ్డీ ఇచ్చేసి గోల్డ్ కడ్డీ లాగా ఇచ్చేసారు.
గోల్డ్లా ఇచ్చారు.
బ్లౌజ్
అచ్చా, క్లబ్ అండ్ బ్లౌజ్ అలా ప్లెయిన్లా వచ్చి చెక్స్ వస్తాయి.
వర్క్ చేయించుకోవడానికి అన్నట్లు బుట్టి ఏమి ఇవ్వకుండా వదిలేశారు బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయమ్మా?
ఉమ్, ఉన్నాయి.
ఎంత బాగున్నాయి కలర్స్.
ఇప్పుడు ఏంటంటే సిల్వర్ జరీతో బాగా
సిల్వర్ జరీ ఎక్కువగా హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. సిల్వర్ జరీ ఉన్న శారీస్ కాస్ట్ ఎక్కువ పడతాయండి మాకు కూడా.
అచ్చా, అంటే వీవింగ్లో మరి ఎక్కువ వాడతారు కదా, దానివల్ల.
ఆ ఆ థ్రెడ్కి కాస్ట్ ఎక్కువ పడుతుంది.
అవును,
గోల్డ్ జరీ వచ్చింది కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది మామూలుగా వీవర్ దాన్ని బట్టి.
అచ్చా, వీవర్ దాన్ని బట్టి చెప్తే.
ఉమ్.
అవును, ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ వస్తాయండి. Satyabhama Designer Weaves K P H Bలో ఉంది. ఇక్కడ అన్నీ కూడా ప్యూర్ వెరైటీ, చాలా బాగున్నాయండి. టస్సర్లో అయితే లేని వెరైటీ లేదు, టిష్యూ పట్టులో లేని వెరైటీ లేదు. ఒకటని కాదండి, జూట్ కానీ, జామ్దాని వీవింగ్లో కానీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కానీ అన్నీ కూడా స్పెషల్గా ఉన్నాయి. అంటే మీరు అలా చూస్తే హ్యాండ్ పిక్ అంటే నచ్చింది అలా తీసేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా డిజైనర్ శారీస్. మీకు కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ స్టోర్ని విజిట్ చేస్తే కొత్త వెరైటీస్ ఉన్నాయి కదా, Hyderabad లో ఉన్న వారందరూ కూడా స్టోర్నే విజిట్ చేయండి. నేను అడ్రస్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు నారాయణ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఆమె చక్కగా మీకు అన్నీ కూడా చెప్తారు. అలాగే వాళ్ళ ఛానల్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కొన్ని వెరైటీస్ చూపిస్తారు. కానీ మాట ఇచ్చేసారు మనకి, కొత్త వెరైటీ రాగానే మన ఛానల్లోనే పడుతుంది, ఆ తర్వాతే వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటారు. సో Nagasree Diaries follow అవుతుండండి. చాలా చాలా బాగున్నాయండి. ఎందుకంటే క్వాలిటీకి ఎలాగో మీరు పెద్దపీట వేస్తారు, నాకు తెలిసిన విషయమే. చాలా బాగున్నాయి. ఇక మీదే ఆలస్యం. మీకు నచ్చిందల్లా ఏదైనా ఉంటే, అంటే ఈ షోరూంలో ఇంకా ఏమేమి నచ్చాయి అనేది కూడా కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thank you so much.